శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కామదేవుడైన మన్మధుడితో ఇంద్రుడు ఇలా అంటున్నారు: నీవు వెంటనే వెళ్ళి నేను చెప్పిన పనిని నిర్వర్తించు. ఆ తర్వాత నీవు కోరింది ఏదైనా సరే నేను నీకు దాన్ని తప్పకుండా ఇస్తాను. నేను ఆ మునులని వరమిస్తానని చెప్పి మోసం చేయడానికి ప్రయత్నించాను. కానీ ఏమాత్రం లాభం లేదు. వారు ఏమాత్రం చెల్లించలేదు. నా శ్రమంతా వ్యర్థమైంది. తర్వాత నేను నా మాయను అక్కడ వ్యాపింపచేసి వారిని భయపెట్టడానికి చాలా ప్రయత్నాలు చేశాను. అప్పటికీ ఏమాత్రం లాభం లేదు. వారు ఏమాత్రం కదలకుండా ఎంతో నిష్ఠగా వారి తపస్సును చేసుకుంటున్నారు. అసలు శరీరం అనేది ఒకటి ఉంది, దానిని రక్షించుకోవాలని కూడా వారికి ఏమాత్రం తెలియదు. ఇంద్రుడు చెప్పిన మాటలన్నీ విని తనతో కామదేవుడైన మన్మధుడు ఇలా అంటున్నారు: ఓ దేవేంద్ర, మీరు చెప్పినట్టు నేను తప్పకుండా ఆ పనిని చేస్తాను. కానీ ఒకవేళ ఆ మునులు ఏ దేవతని పూజించినా సరే వారిని నేను నా వశం చేసుకోగలను. కానీ ఆ దేవిని ఆరాధించేవారు ఎవరైనా నేను వారికి ఏమాత్రము ఇబ్బంది కలిగించలేను. అలా చేయటం నా వల్ల ఎప్పటికీ కాదు. ఆ దేవి యొక్క కామబీజ మంత్రము ఎంతో పవిత్రమైనది, ఎంతో శక్తివంతమైనది, మహిమాన్వితమైనది. ఈ మంత్రాన్ని ఎవరైతే వారి మనస్సులో ధ్యానిస్తూ ఉంటారో వారికి నేను ఎప్పటికీ అపకారం చెయ్యలేను. నా శక్తి వారి మీద ఏమాత్రం ప్రభావం చూపించనే చూపించదు. వారి మీద నా బాణాల ప్రభావం కూడా పనిచేయదు. ఇందులో సందేహం లేదు. ఇలా ఇంద్రుడితో చెప్పిన తర్వాత అతడు అక్కడి నుండి వెళ్ళిపోయాను. ధర్ముడి కొడుకులైన నరనారాయణులిద్దరూ తపస్సు చేసుకుంటున్న బదరీకాశ్రమానికి వారు చేరుకున్నారు. తర్వాత మొట్టమొదట ఆ పర్వతం మీద వసంత ఋతువుని ప్రవేశించమని చెప్పారు. అక్కడున్న చెట్లన్నీ కూడా పువ్వులతో నిండిపోయాయి. వాటి మీద తుమ్మెదలు ఝూంకారం చేయటం మొదలుపెట్టాయి. మామిడి, వకుళ, తాళ, తిలక ఇలా ఎన్నో పెద్ద పెద్ద వృక్షాలు చక్కగా పుష్పాలతో నిండిపోయి చూడటానికి ఎంతో అందంగా కనిపిస్తున్నాయి. చెట్ల కొమ్మల మీద కోకిలలు వాలి ఎంతో అందంగా మధుర స్వరాన్ని వినిపిస్తున్నాయి. తీగలు పువ్వులతో నిండిపోయాయి. ఎత్తైన పర్వతం మీదకి ప్రాకటం మొదలుపెట్టాయి. ప్రాణులన్నీ ఎంతో హాయిగా విహరిస్తున్నాయి. తరువాత మన్మధుడు తన భార్య అయిన రతీదేవితో సహా 5 బాణాలతో ఆ బదరికాశ్రమం మీదకి వచ్చారు. రంభ, తిలోత్తమ ఇలా ఎంతో మంది అప్సరసలు కూడా ఆ ఆశ్రమం మీదకి చేరుకున్నారు. వారు పాటలు పాడటంలో, నాట్యం చేయటంలో ఎంతో ఆరితేరిన వారు. వారి నాట్యాన్ని చూస్తూ, వారి పాటని వింటూ అందరూ వారికి ఆకర్షితులై అలా వారిని చూస్తూ ఉండిపోతారు. అయితే వారలా పాటలు పాడుతూ, నాట్యం చేస్తూ, గానం చేస్తూ ఇవన్నీ చేయటం చూసి అందరూ వారికలా ఆకర్షితులై చూస్తూ ఉండిపోయారు.
తర్వాత ఏం జరిగింది? నరనారాయణుల తపస్సు భంగమైందా, లేక వారికి కోపం వచ్చిందా? అసలు ఆ తర్వాత ఏం జరిగింది? ఇది తెలుసుకోవడం కోసం వచ్చే కథ వినండి. ఈ కథ ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది.